ఈరోజు పార్టీ తీసుకుంటున్న కార్యక్రమాల విషయంలో, ఈరోజు మన ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో క్రియాశీలక పాత్ర పోషించాల్సింది సమావేశంలో ఉన్న కార్యవర్గ సభ్యులే. దీనికి సంబంధించి ఏఐసిసి ఇస్తున్న కార్యక్రమాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజలకు తీసుకెళ్లాలి. ఇది నిరంతర ప్రక్రియ. ఒక గంటనో, ఒక రోజో, ఒక నెలనో మనం పనిచేస్తే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, అన్ని విషయాలు ప్రజలకు చేరుతాయని అనుకుంటే అది పొరపాటు. ఏ రోజుకు ఆ రోజు ఉత్పన్నమవుతున్న సమస్యలను ఎదుర్కొంటూనే ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను వేగంగా ప్రజలకు తీసుకెళ్లాల్సిన పోటీ యుగంలో ఈ రోజు మనం ఉన్నాము. పదవులకు సంబంధించిన విషయంలో ప్రజల ఎన్నికల్లో నిలబడ్డప్పుడు పోటీలో నెగ్గడమే ప్రాధాన్యతతో ఒక రకమైన నిర్ణయాలు తీసుకున్నాం. ఆ రోజు పోటీలో ఉన్న ముఖ్యమైన నాయకులు టికెట్లు ఆశించిన వాళ్లకు చాలా వరకు ఆ రోజు పార్టీ ఇచ్చిన వారికి ఏదైతే మాట ఇచ్చిందో చాలా వరకు వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం యొక్క నియామకాలలో వారిని ముందు వరుసలో వారికి అవకాశాలు ఇచ్చినాం. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులుగా నాలుగైదు సంవత్సరాలు, ఐదారు సంవత్సరాలు కూడా జిల్లా పార్టీ అధ్యక్షులుగా ప్రతిపక్షంలో ఉండి కేసులు ఎదుర్కొని ఇబ్బంది పడ్డ వాళ్ళందరినీ కూడా చాలా వరకు డెబ్బై ఎనభై శాతం జిల్లా పార్టీ అధ్యక్షులకు కూడా మనం నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, నేను పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు డిపార్ట్మెంట్స్ కానీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ కు బాధ్యతలు తీసుకోమంటే చాలా మంది నిరాకరించారు. ఈ చిన్న పదవి మాకెందుకు, ఈ పదవులు మేము తీసుకుంటాము, మా స్థాయి పెద్దది అని. కానీ ఎవరైతే తీసుకొని ఎవరైతే పార్టీ ఇచ్చిన బాధ్యతను వారు క్రమం తప్పకుండా నిర్వహించారో ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ కు ఫ్రంటల్స్ చైర్మన్లకు, ప్రెసిడెంట్లకు ఈ రోజు ముప్పై ఏడు మందికి ఒకటే కలం పొత్తుతోని కార్పొరేషన్ చైర్మన్లు వచ్చి పార్టీ జెండా మోస్తే మీకు గుర్తింపు ఉంటుంది అని చెప్పి మన జాతీయ నాయకత్వం నిర్వహణ తీసుకున్నది. ఈ రోజు అరవై ఐదు మందిని పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు. నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి ఖచ్చితంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను. నియామకం జరిగిన ఏ కార్పొరేషన్ చైర్మన్ కూడా ఎన్నికల కంటే ముందు పార్టీ కోసం కష్టపడ్డోళ్ళకే ఇచ్చిన వాళ్ళ యొక్క కష్టాన్ని పార్టీ ప్రభుత్వం గుర్తించింది, వాళ్ళకు అవకాశాలు కల్పించినాము. ఏ ఒక్క పదవి కూడా పైరులతోని మనం ఎవరికి ఇవ్వలే. దీన్ని బట్టి ఈ సమావేశంలో ఉన్న వాళ్ళకి, సమావేశంలో ఈ సమావేశాన్ని చూస్తున్న వాళ్ళకు అందాల్సిన సందేశం ఏంటంటే, పార్టీ జెండా మోసిన వాళ్లకు, పార్టీ కోసం కష్టపడ్డోళ్లను, కార్యకర్తలను కాపాడుకున్న వాళ్లకు సముచితమైన స్థానం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో వస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అనే మిత్రులందరికీ చెప్పదలుచుకున్నా. ఏ సమర్థులు చాలా మంది ఉన్నారు.
అవకాశాలు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సుదీర్ఘ కాలంగా ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు కోసం కూడా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అన్నేళ్ళు పనిచేసినా కూడా కొంతమందికి అవకాశాలు రాలే. తప్పకుండా వాళ్ళందరినీ కూడా మీనాక్షి నటరాజన్ గారి నేతృత్వంలో షార్ట్ లిస్ట్ తయారు చేస్తాము. నేను స్పష్టంగా दीदी मेरा एक ही गुजारिश है, हम बहुत सारे लोगों को दिए मगर काफी लोग बच गए। जो तीस चालीस सालों से जो पार्टी के लिए काम कर रहे हैं उन लोगों की एक मौका भी नहीं मिला। मैं मेरा मैं एक ही मैं आपसे गुजारिश करता हूं और मेरा दोस्त महेश गौड़ जी को मैं रिक्वेस्ट करता हूं कि वो लिस्ट बनाओ, जिनको जिनको मौका नहीं मिले सालों से जो पार्टी के जिम्मेदारी उठाए, जो पार्टी के लिए काम कर रहा है, उन लोगों को आने वाले दिनों में हम पहला प्रायोरिटी दे देंगे, क्योंकि वो काम किए तो ये भरोसा आएंगे आगे अपने कार्यकर्ता भी पार्टी झंडा उठाने के लिए, पार्टी के साथ काम करने के लिए उन लोगों को एक भरोसा मिलने वाले हैं। तो ऐसे ही जब हम ऑफिशियल पोस्ट डालने के लिए दो दिन में, चार दिन में हम लिस्ट बनाए तो जल्दी जल्दी में कुछ गलत भी हो सकता है। इसीलिए मेरा एक ही गुजारिश है, आप एक सिस्टम बनाओ। असेंबली कॉन्स्टिट्यूएंसी वाइज जो लोग जिम्मेदारी से काम किए, सालों से पार्टी का झंडा उठाए, जो जिसने केसा उठाए, जिसने पार्टी के साथ खड़ा रहकर जो लड़ाई किए, उन लोगों को सम्मान करने का जिम्मेदारी अपना है। तो असेंबली वाइज, मंडल वाइज आप लिस्ट बना दो, आप फीडबैक ले लो। सर्वे हम टिकट के लिए सर्वे कर रहे हैं और किसी के लिए सर्वे बोल रहे हैं, सब कुछ बोल रहे हैं, पर पार्टी के लिए जो काम करा, जिसको हम सम्मान करना है उसके लिए भी कुछ सर्वे फीडबैक ले लो, क्योंकि ये इंडिपेंडेंट एक असेसमेंट आप मिले, आपके लिस्ट में रहा तो जो लेवल पे जिसको जिम्मेदारी देना है, कैसे करना, आपको भी एक पूरा सोचदार आएंगे। ये मॉडल तेलंगाना के मॉडल आने वाले दिनों में दूसरे राज्यों में भी कांग्रेस पार्टी इस्तेमाल कर सकते हैं, जिसको पार्टी का जिम्मेदारी दे सकता है, कुछ लोगों को सरकार में भी जिम्मेदारी दे सकते हैं, कुछ लोगों को ए आई सी सी लेवल पे भी हम लोग भेज सकते हैं। Not only within the state, we can suggest certain names to A I C C. Why? Because A I C C is going to appoint A I C C secretaries or other posts, A I C C general secretary and other departments chairman in national level. ऐसे भी हम लोग यहाँ पर जो सीनियर, जो एक्सपीरियंस, जो पार्टी के लिए चालीस पचास साल से जो काम कर रहा है, ए आई सी सी लेवल पे भी हम लोग उन लोगों को कुछ काम जिम्मेदारी दिलाए तो आगे पार्टी के लिए अच्छा होगा। మిత్రులారా, నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకు అవకాశాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ సమావేశంలో ఉన్న వాళ్ళకు ఉన్నది. ఈ సమావేశంలో ఉన్న వాళ్ళకు కొంతమందికి అవకాశాలు రాలేదు, నేను అర్థం చేసుకుంటా, కానీ వాళ్ళందరినీ కూడా కాపాడవలసిన బాధ్యత పార్టీ మీద ఉన్నది. ఈ రోజు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా రెండు సంవత్సరాల కోసం వాళ్ళ కార్పొరేషన్ చైర్మన్లు పదవులు ఇచ్చినాం. సెకండ్ రౌండ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రోజు ఎవరెవరైతే పర్ఫామ్ చేస్తున్నారో, పర్ఫామ్ చేసే వాళ్ళకి కొద్ది మందికి రెన్యువల్ అవుతుండొచ్చు, కానీ నాన్ పర్ఫార్మర్స్ గా మేమేదో పని చేసినా మాకు చైర్మన్ వచ్చింది, ఇదే చైర్మన్ వచ్చింది కాబట్టి మేము పార్టీకి పని చేయాలి, చేయాల్సిన అవసరం లేదని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి అవుతుందని మాత్రం నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఇచ్చింది ఇంకా రెండింతల ఉత్సాహంతో మీరు పనిచేస్తారని. ఇక మేము చేసిన కాడికి చేసినా మాకు వచ్చిన కాడికి వచ్చింది, వన్ టైం సెటిల్మెంట్ అయిందని ఎవరన్నా అనుకుంటే మాత్రం అది వన్ టైం సెటిల్మెంట్ అవ్వడం మాత్రం ఖాయం. అందరు చైర్మన్లను, పదవులు వచ్చిన వాళ్ళని అందరినీ కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాం. ఇప్పుడు ఏం అనదలుచుకోలేదు నేనైతే. రెన్యువల్కి వచ్చినప్పుడు వస్తారు కదా, అప్పుడు మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ మీ చేతికి ఇవ్వదలుచుకున్నా. అదేవిధంగా ఎవరైతే రాలేదో, మమ్మల్ని పార్టీ మార్చిపోయింది, మాకు అవకాశం రాలేదేమో, పార్టీ మమ్మల్ని గుర్తిస్తలేదని ఏమో అనుకోవాల్సిన పని లేదు. వాళ్ళని చూడంగానే చూడకపోయినా, ఎందుకంటే అన్ని దాదాపుగా అన్ని నియోజకవర్గాలలో స్థాయి ఉన్న నాయకులను అందరినీ గుర్తుపట్టి, లేకపోతే ఆ నాయకుల వివరాలు తెలుసుకునే సోర్స్ పార్టీలో ఉంది. వాళ్ళందరూ కూడా తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఈ రెండు ఇక్కడ ఉన్న సమావేశంలో ఉన్న వాళ్ళనే కాకుండా పార్టీలో ఉన్న శ్రేణులకు నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మూడవ పాయింట్, ఇన్ఛార్జ్ మినిస్టర్స్ కు పది జిల్లాలకు పది సీనియర్ మంత్రులు ఇన్ఛార్జీలు ఉన్నారు. నా రిక్వెస్ట్ ఒకటే, दीपादास मुंशी अपना मीनाक्षी दीदी से मैं एक ही गुजारिश करता हूँ, दस पुराने जिलों को दस इंचार्ज मिनिस्टर्स है। मार्च दस तारीख के अंदर हम बहुत सारे कारपोरेशन के चेयरमैन डाला है, डायरेक्टर्स को नहीं डाला है। डायरेक्टर्स डालने के लिए हमारे लिए लिस्ट होना, तो ये काम इंचार्ज मिनिस्टर वो वो असेंबली क्षेत्र में मंडल लेवल पे वो फीडबैक लेके वो लिस्ट बनाना है। और मार्केट कमिटी चेयरमैन का ऐसी पेंडिंग पड़ा है, टेम्पल कमिटी चेयरमैन ऐसी पेंडिंग पड़ा है, डिस्ट्रिक्ट लेवल पे कुछ नॉमिनेटेड पोस्ट पेंडिंग है। तो ये काम, ये जिम्मेदारी उठाने का इंचार्ज मिनिस्टर्स का, आप आदेश दे दीजिए, एक टाइम फ्रेम, टाइम लाइन रखो, मार्च दस तारीख के अंदर हर मंत्री जिले में जाना, बैठना, बात करना, लिस्ट ले आके हमारे सरकार को देते, सरकार आने वाले दस पंद्रह दिन में पूरा फिल कर देंगे। खाली रखने से क्या फायदा? ఏవైతే ఇప్పుడు కార్పొరేషన్లు వేసినాం, కార్పొరేషన్లలో డైరెక్టర్ల ఖాళీలు ఉన్నాయి, లే మార్కెట్ కమిటీల ఖాళీ, మార్కెట్ కమిటీ చైర్మన్లు డైరెక్టర్లు ఖాళీలు ఉన్నాయి, మందిరాల కమిటీల కార్పొరేషన్ ఖాళీలు ఉన్నాయి, ప్రభుత్వంలో వివిధ హోదాలలో జిల్లా స్థాయిలో కూడా ప్రభుత్వ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఇవే కదా మనం కార్యకర్తలకు ఇవ్వాల్సింది. అందుకే పది ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులకు నా ఆదేశాలు ముఖ్యమంత్రిగా నేను ఏమిస్తున్న ఈ సమావేశం నుంచి అంటే, మార్చి పది తారీఖు లోపల అన్ని జిల్లాలల్లా వీటిని నియమించడానికి అవసరమైన లిస్టులు తయారు చేసి అన్ని క్లియరెన్స్ తీసుకొని ఏఐసిసి ఆమోదంతో అన్ని క్లియరెన్స్ తీసుకొని మార్చి టెన్త్ లోపల వాటి నియామకాలన్నీ చేపడితే కిందున్న శ్రేణులకు కూడా ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వంలో మాకు అవకాశం వచ్చింది, ఈ ప్రభుత్వం మనది అని ఒక భావన ఉంటది.
అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థలల్లా రేపు ఎన్నికలను ఎట్లా ఎదుర్కోవాలి, ఆ పరిస్థితులు ఏంది, అక్కడ శ్రేణులను సమన్వయం చేసుకోవడానికి అవసరమైన వాళ్ళు వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు, ఈ హోదాలలో కూడా ఎవరెవరైతే అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చే బాధ్యత పార్టీ తీసుకుంటుంది. ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు తీసుకుంటారు. ఒకవేళ మనకి ఎమ్మెల్యే టికెట్ రాకపోతే జిల్లా పరిషత్ చైర్మన్ రావచ్చు, లేకపోతే మిగతా విషయాలు రావచ్చు. అదేవిధంగా మనం నామినేటెడ్ పదవులు తీసుకుందాం. రెండు రాజ్యసభ మనం నామినేట్ చేసినాం. అనుభవజ్ఞులైన రేణుకా చౌదరి గారిని ఏఐసిసి గారు రేపు మేడం సోనియా గాంధీ గారు రాజ్యసభలకు వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఒక టీం ఉండాలని చెప్పి వారిని రాజ్యసభలకు వారి అనుభవం దృష్ట్యా వారిని సోనియా గాంధీ గారి సూచన మేరకు వారిని మనం రాజ్యసభలకు తీసుకున్నాం. రాహుల్ గాంధీ గారు యంగ్ బ్లడ్ పార్టీ కష్టపడ్డోళ్ళకి ఒక సందేశం పంపించాలనుకున్నప్పుడు యూత్ కాంగ్రెస్ ఏ నేషనల్ జనరల్ సెక్రటరీగా పనిచేసిన అనిల్ యాదవ్ కు ఈ రోజు రాజ్యసభ వచ్చింది. మీకు తెలిసి ఒక యూత్ కాంగ్రెస్ లో పనిచేసిన వాళ్ళకి రాజ్యసభ రావడం ఎప్పుడైనా చూసిండ్రా మీరు? ఈరోజు పార్టీ లైన్ లో ఉంటే పార్టీ అవకాశం ఇచ్చింది. ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ కు ఎమ్మెల్సీ వచ్చింది. కేసులు కట్టుకున్నాడు, కొట్లాడి ఇచ్చినాం. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన మహేష్ గౌడ్ గారికి ఎమ్మెల్సీ వచ్చింది, పిసిసి ప్రెసిడెంట్ కూడా అయ్యింది. అంటే ఈరోజు నా సూచన, ఎవరెవరైతే ఆనాడు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డప్పుడు కష్టాలలో మనతో ఉన్నారో, మన ఎంబడి నిలబడి పార్టీ కార్యకర్తల కోసం కొట్లాడినో వీలైనంత మేరకు పార్టీ వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చుకుంటూ వచ్చింది. ఈ రోజు అడ్వైజర్లుగా షబీర్ అలీ గారిని వేసినా, వేం నరేందర్ రెడ్డి గారు వేసినా, హరకర వేణుగోపాల్ గారిని వేసినా, ఇంకెవరినైనా వేసినా కూడా ఇవన్నీ కూడా మొదటి నుంచి మనము ప్రభుత్వంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం ఎవరెవరైతే కొట్లాడినరో వాళ్ళందరికీ కూడా అవకాశాలు వచ్చినాయి. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత పార్టీ తీసుకుంటది. వచ్చిన వాళ్ళేమో వచ్చింది కదా మేము పనిచేయాల్సిన పని లేదు అనుకుంటారు, రాని వాళ్ళేమో మాకు ఎట్లాగ ఇవ్వలేదు కదా ఇంకా మేమెందుకు పనిచేస్తాం అంటారు. ఈ ఈ రెండింటి మధ్యలో ఎక్కడో గ్యాప్ ఉంది, గ్యాప్ ను సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇక నాలుగో సమస్య, పెద్దలు ఒక మాట చెప్పారు, మంచిని మైకులో చెప్పాలి, చెడుని చెవిలో చెప్పాలని. మనోళ్ళు చెడు మైకులో చెప్తారు, మంచి వచ్చి చెవిలో చెప్తారు. నువ్వు బాగా చేస్తున్నావు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు భలే ఉన్నాయని చెప్పి తలుపు మూసి నాకు చెప్తారు. బయట మైకులో మాత్రం ఎట్లా చెప్పాలో అట్లా చెప్తారు. ఇది పార్టీకి ఏమాత్రం కూడా లాభాన్ని తెచ్చిపెట్టదు, పార్టీకి తీవ్రమైన, ప్రభుత్వానికి తీవ్రమైన నష్టాన్ని తెచ్చిపెడుతుంది. దయచేసి సమావేశంలో ఉన్న పెద్దలందరికీ నా సూచన ఒకటే, పెద్దలు ఊరికేనే చెప్పలేదు, మంచిని మైకులో చెప్పుండ్రి, చెడును చెవిలో చెప్పుర్రని. నా సూచన కూడా, నా విజ్ఞప్తి కూడా ఒకటే, మంచిని మైకులో చెప్పండి, చెడును చెవిలో చెప్పండి. ఆ చెడుని ఎట్లా సరిదిద్దుకోవాలనో మనం ప్రయత్నం చేద్దాం. పెద్దలందరూ కూడా నా విజ్ఞప్తి ఒకటే, నేను ఎవరిని వేరే రకంగా ఉద్దేశంతో చెప్పడం లేదు. ఇది మనందరం కూడా ఒక అవగాహనతోని ముందుకు వెళ్లాల్సిన సందర్భం. అదేవిధంగా ఇంకా కార్యక్రమాలు, వెల్ఫేరు ఆరు గ్యారెంటీలకు సంబంధించిన దాంట్లో ఆర్టీసీ బస్సు దాదాపుగా నూట యాభై కోట్ల మంది మహిళలు ఈ రోజు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని వాళ్లకు అందుబాటులోకి తీసుకొచ్చిన దాదాపుగా నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డలకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయడానికి ఈ రోజు మనం చెల్లించడం దేశంలోనే హైయెస్ట్. ఈరోజు అదే విధంగా యాభై లక్షల కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఈరోజు ప్రతి నెల కరెంట్ ఇస్తున్నాం. అదే విధంగా ఈరోజు యాభై లక్షల కుటుంబాలకు దాదాపుగా మనము ఈరోజు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నాం. అదేవిధంగా ఇరవై రెండు లక్షల యాభై వేల మంది రైతులకు, ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం. ఇవాళ ఒక ఒక్క కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండిస్తే సన్న వడ్లకు మొత్తానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాం. పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీని ఈరోజు మనం అమలు చేస్తున్నాం. ఇవాళ నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్లు ప్రతి పేదవాడికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఉచితంగా ఇల్లు కట్టుకోవడానికి ఈరోజు మనం పథకాలు తీసుకొని వచ్చినాం. ఇట్లా ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని ఇవాళ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మీద రైతు భరోసా పదివేల నుంచి పన్నెండు వేలకు సంవత్సరానికి పెంచినాం. అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు, ముఖ్యంగా భూమి లేని నిరుపేదలు ఎవరయ్యా? దళితులు, గిరిజనులే ఎక్కువ, ఆదివాసీలే ఎక్కువ. ఇవాళ వాళ్ళకు భూమి లేనందుకు వాళ్ళకు ప్రభుత్వం ఏమి ఇవ్వడం లేదని పాదయాత్ర సందర్భంగా మన దృష్టికి తెస్తే ప్రతి పేదవాడికి సంవత్సరానికి ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో ఈ రోజు ఆ కుటుంబాలకు ఒక భరోసా ఇచ్చే కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా ఈ దేశంలోనే నేను ఛాలెంజ్ చేస్తున్నా, మొదటి సంవత్సరంలో యాభై ఐదు వేల నూట అరవై మూడు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఏ రాష్ట్రం లేదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రం అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది. మన సక్సెస్ స్టోరీస్ ఎన్నున్నాయనంటే మనం ఎంత చెప్పుకున్నా కూడా తరగనంత సక్సెస్ స్టోరీ ఉంది. కానీ మనం ఎవరు మన సక్సెస్ స్టోరీని చెప్పుకోవడానికి, మన సక్సెస్ స్టోరీని మనం ఎంజాయ్ చేయడానికి మనం ఆలోచన చేయడం లేదు. ఇవాళ కులగణన నేను అడుగుతున్న ఈరోజు పెద్దలు వి హనుమంతరావు గారు ఉన్నారు. వాళ్ళు అప్పుడు యూనివర్సిటీలలో రిజర్వేషన్ లేకపోతే బీసీ రిజర్వేషన్ సోనియా గాంధీ గారితో అడిగి కొట్లాడించి పెట్టించాను. వంద పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తెల్లదొరలు ఉన్నప్పుడు కులగణన జరిగితే తొంభై ఐదు సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా కులగణన చేయలేరు. రెండు వేల పదకొండులో కాంగ్రెస్ కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఉన్నప్పుడు చేసిన ఆ నివేదిక బయటికి రాలేదు. మోడీ గారు వచ్చేసి ఆ నివేదికను కూడా దొక్కేసింది. అంటే తొంభై ఐదేళ్ళు ఈ దేశంలో కులగణన జరగలేదు. తొంభై ఐదేళ్ల నుంచి జరగని కులగణన ఒక్క సంవత్సరం లోపలనే మన ప్రభుత్వం కులగణన చేసి దేశానికే ఆదర్శంగా నిలబడ్డది. Hundred percent transparent, hundred percent accurate, with detail self declare data we have collected.
Cabinet sub committee headed by Uttam Kumar Reddy గారు. అందులో దామోదర్ రాజనరసింహ, సీతక్క, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఒక అనుభవజ్ఞులైన ఒక టీంను రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనము పర్ఫెక్ట్ కులగణన. ఈ రోజు ఎవ్వరు కూడా ఎక్కడ ఛాలెంజ్ చేస్తలేరు, మైకుల ముందు ఛాలెంజ్ చేస్తారు, ఇది తప్పుందా అది తప్పుందని. ఎందుకంటే మన ప్రాసెస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంది కాబట్టి కోర్ట్ ఆఫ్ లా ముందు కానీ ఇంకో దగ్గర కానీ ఎవరు ఛాలెంజ్ చేస్తలేరు దీన్ని. ఇవాళ పెద్ద ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు సాక్షిలో ఒక పెద్ద ఆర్టికల్ రాసింది మనం చేసిన కులగణన మీద. ఆయన సోషల్ సైంటిస్ట్ ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఈరోజు సాక్షిలో ఒక పెద్ద ఆర్టికల్ రాసింది, అభినందించుకుంటూ. ఆయన ఎవరు నన్ను తీసుకు ఒప్పుకునేవాడు కాదు, మీకు అందరికీ తెలుసు కదా కంచ ఐలయ్య అంటే is a big critic. అట్లాంటి క్రిటిక్ కూడా ఈ రోజు మన ప్రభుత్వాన్ని, మన కులగణన అప్రిషియేట్ చేసుకుంటూ ఒక ఆర్టికల్ రాసిండంటే మన నాయకులకు ఎంత బలం ఇది, మన నాయకులు ఎంత అసలు ఎంత పేటెంట్ కింద దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి అది రగులుతున్న సమస్య. దానికి కూడా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో షమీమ్ అఖ్తర్ వన్ మ్యాన్ కమిషన్ తో ఇచ్చి ఈరోజు దానికి కూడా ఒక శాశ్వతమైన పరిష్కారం చూపించినాం. ఇట్లాంటి success story first one year లోనే ఇన్ని సక్సెస్ స్టోరీలు ఉన్నాయి మన ప్రభుత్వానికి. కానీ వీటిని అన్నిటిని క్రొనలాజికల్ గా లిస్ట్ అవుట్ చేసి ప్రజలకు తీసుకెళ్లి ఎదురుగున్నోని ఛాలెంజ్ చేయడంలో మనం ఎక్కడో కొంచెము చిన్న చిన్న ఏదో వ్యవహారము అంటే అది ముందుకు పోతలేదు. దయచేసి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మనం కార్యాచరణ పెట్టుకోవాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారు పదే పదే గుజరాత్ మోడల్ అంటాడు. గుజరాత్ మోడల్ సక్సెస్ మోడల్ ఏం కాదు, ఆయన దాన్ని మార్కెటింగ్ చేసుకున్నాడు. ఇవాళ దేశంలో స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ కలెక్షన్ లో Telangana is number one, Gujarat is sixth place. Eighty eight percent state own tax collection లో ఈ సంవత్సరం తెలంగాణ మన ప్రభుత్వం ముందుంది. భారతదేశంలో highest state owned tax collection చేసుకున్నది తెలంగాణ రాష్ట్రము. దేశంలోనే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సోషియో ఎకనామిక్ సర్వే ప్రకారము లోయెస్ట్ ఇన్ఫ్లేషన్ ఉన్న state Telangana state. Lowest inflation ఉన్న state, highest state owned collection ఉన్న స్టేట్ తెలంగాణ రాష్ట్రం. ఇది మన పరిపాలన చిత్తశుద్ధికి నిదర్శనం. ఈరోజు విదేశీ పెట్టుబడులను ఫారెన్ ఎక్స్చేంజ్ తీసుకొచ్చిన దాంట్లో highest Telangana state, highest foreign investments ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అట్రాక్ట్ చేసింది. హైయెస్ట్ ప్యాడీ దేశంలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు హైయెస్ట్ ప్యాడీ ఉత్పత్తి వడ్లు పండించిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కేసీఆర్ లక్ష కోట్లు పెట్టిండు, కాళేశ్వరం కట్టిండు, కట్టుడు కూలుడు మొత్తం ఎక్కడిదక్కడ పోయింది. కాళేశ్వరం లేకుంటేనే కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించినాం మనం. ఇన్ని రోజులు కాళేశ్వరం కథలు చెప్పుకుంటా బతికిండు ఆయన కాళేశ్వరరావు. ఈరోజు కాళేశ్వరం లేకుంటేనే కోటి యాభై ఆరు లక్షలు వడ్లు పండించి వాళ్ళను కొనుగోలు చేయడమే కాదు, గిట్టుబాటు ధర వేయడమే కాదు, బోనస్ కూడా ఐదు వందల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం.
ప్రతి విషయంలో investments. First year Davos government వచ్చిన ఎంబడి వన్ మంత్ దావోస్ పోతే ఫార్టీ వన్ థౌసండ్ క్రోర్స్ తీసుకొచ్చినాం నేను, మిత్రుడు శ్రీధర్ బాబు గారు. సెకండ్ ఇయర్ దావోస్ లో ఒక్కొక్క ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు one point seven eight lakh crores state investments తీసుకొచ్చినాము. దాదాపుగా రెండు two point two zero lakh crores investments ఈ దేశంలోనే హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం. ఓన్లీ అమెజాన్ వాళ్ళు దాదాపుగా మన ఈ ఈ స్టేట్ లో కానీ ఇక్కడ కానీ అందరు ఇన్వెస్ట్మెంట్స్ పెడతామని ఈరోజు ముందుకు వస్తారు. నిన్న మొన్న వరుసగా మైక్రోసాఫ్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, లేకపోతే హెచ్సిఎల్ కావచ్చు, ప్రతి మల్టీనేషనల్ కంపెనీ ఈరోజు వాళ్ళ ఎక్స్పాన్షన్స్ హైయెస్ట్ ఈరోజు రిక్రూట్మెంట్స్ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వాళ్ళు తీసుకొచ్చిండ్రు, వాళ్ళు పెట్టిండ్రు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో డేటా సెంటర్లు ఇండియాకే హైయెస్ట్ డేటా సెంటర్స్ ఉన్నది మన తెలంగాణ రాష్ట్రంలో. ఇన్ని రకాల రిఫార్మ్స్, ఇన్ని రకాల అంశాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ సమయంలో పరిపాలన మీద మంత్రులు మేము కొంత దృష్టి పెట్టినప్పుడు పార్టీ గేరప్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది మిత్రులారా. నిజంగా రోడ్డుకి రోజుకి ఎయిటీన్ అవర్స్, ఇప్పుడు మీరు శ్రీశైలం టన్నెల్ యాక్సిడెంట్ చూసారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆల్మోస్ట్ యాక్సిడెంట్ అయిన రెండు మూడు గంటలలోనే నేను అప్పటికప్పుడు వారితో మాట్లాడి మీరు ఇమ్మీడియట్ గా వెళ్ళండి అన్న స్పాట్ కానీ చెప్పి మనం హెలికాప్టర్ ఇచ్చి వారిని పంపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మంత్రి గారు, కోమటిరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, జూపల్లి కృష్ణారావు గారు, మొత్తం మంత్రివర్గాన్ని అక్కడ కూర్చోబెట్టి మనము ఆ క్రైసిస్ ని మనం అడ్రస్ చేస్తున్నాం. ఏ చిన్న సమస్యను కూడా మనము నిర్లక్ష్యం చేయకుండా వెళ్తూనే ఉన్నాం. డైట్ ఛార్జెస్ పది సంవత్సరాల నుంచి కేసీఆర్ ఒక్క రూపాయి పెంచకపోతే డైట్ ఛార్జెస్ పేదల పిల్లలకు నలభై శాతం పెంచినాం. Cosmetic charges for girls and boys two hundred percent పెంచినాం మనం. ఇరవై ఏళ్ళ నుంచి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచలేదు. ఈరోజు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒకటి ఇచ్చి ఈచ్ రెసిడెన్షియల్ స్కూల్ కి two hundred crores, almost twenty five thousand crores we are going to spend on that Young India integrated residential school. This is the unique model, this is the model for the country. ఇవాళ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని తెచ్చుకున్నాం, యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని తెచ్చుకున్నాం. ఇవాళ दीदी हर साल यहाँ से एक लाख दस हजार इंजीनियरिंग ग्रेजुएट पास होके सर्टिफिकेट लेके निकल रहा है, मगर स्किल में स्किल अपग्रेड नहीं है, उसका स्किल टैलेंट कम है, इसीलिए नौकरी नहीं मिल रहा। इसीलिए स्किल अपग्रेडेशन, स्किल टैलेंट बढ़ाने के लिए हम स्किल्स यूनिवर्सिटी स्टार्ट किए, headed by Anand Mahindra, Mahindra group of companies chairman is our university chairperson. It is in a public private partnership model. All top notch corporate companies directors are in the board.
They have to take a policy decision, they have to run the university. Just government of Telangana is a facilitator. We have created a six hundred crores corpus fund to maintain that university. So this is one of the unique model. Now we have started uh, Young India Sports University. That is also under public-private partnership. Most of the corporate companies are ready to support in this, uh, you know, in this activity. So we are creating a new model for the country. So Congress can claim alternative Gujarat model. Telangana model is alternative Gujarat model. Congress party model is Telangana model for caste census, for categorization, for unemployment issue address, all other issues. ఇన్ని విషయాలల్లో మనము ఈ దేశానికే, నేను ఇక్కడ ఉన్న మిత్రులకు ఒకటే చెప్తున్నా, ఈడున్న చాలా మంది మన ప్రభుత్వం వచ్చి ఉండొచ్చు, మనం హోదాలు వచ్చి ఉండొచ్చు, ఇది కాదు మన టాస్క్. మన కసి ప్రధానమంత్రిని రాహుల్ గాంధీని చేసే వరకు తగ్గొద్దు. ఆనాడు మీరు కసితో పట్టుదలతో పనిచేసింది కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం. మరి ఈ రోజు ఆ కసి ఆ పట్టుదల ఏమైందని నేను అడుగుతున్నా. రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేయాల్సిన బాధ్యత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల మీద లేదా? ఇవాళ కేవలం మనకు చిన్న పదవో పెద్ద పదవో రాలేదని మన దేశం నరేంద్ర మోడీల మధ్యన ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి అది శాశ్వతంగా ఉండాలి అని అనుకుంటున్న బీజేపీని అధికారంలో నుంచి దించాలి అంటే అది తెలంగాణ రాష్ట్రం నుంచే ప్రారంభం అవ్వాలి. ఆ కసి ఆ పట్టుదల రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే వరకు మనం అందరం కష్టపడాలి. అందుకే మేము నిరంతరం ఎవరు ఏమన్నా ఏం మాట్లాడినా కూడా నేను మంత్రివర్గ సహచరులం అందరం నిరంతరం కష్టపడతాం. We wanted to create an model for the country. ఇట్లాంటి మోడల్ రేపు దేశంలో మనము కాంగ్రెస్ పార్టీకి ఒక అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించాలంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడాలి. ఎన్ని కష్టాలను ఎదుర్కొని శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఒక్కసారి ఆలోచన చేయండి, ఆ నాయకురాలు ఎంత త్యాగం చేస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఎంత పట్టుదలతో ఉంటే, నా బలహీన వర్గాల సోదరులు నేను అడుగుతున్న పెద్దల హనుమంతరావు గారిని, రాహుల్ గాంధీ గారు ఎంత పట్టుదలతో ఉంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో కులగణన పక్కాగా జరిగిందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మా దళిత సోదరులను నేను అడుగుతున్నా, ఎస్సీ కేటగరైజేషన్ ఏదైనా రాష్ట్రంలో జరిగిందా? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చేసినాము అంటే రాహుల్ గాంధీ గారు పట్టుదలతో ఉండబట్టే కదా ఈ రోజు కేటగరైజేషన్ చేసింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇవన్నీ సమస్యలు మనం పరిష్కరించగలిగినాం కదా. ఒక రాష్ట్రంలోనే అధికారంలో ఉంటే ఇన్ని సమస్యలను పరిష్కరిస్తే కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే ఎన్ని సమస్యల్ని పరిష్కరించవచ్చో, ఈ దేశాన్ని ఎంత అభివృద్ధి పదం వైపు నడిపించవచ్చో దాంట్లో మనము రాహుల్ గాంధీ గారితో భుజం భుజం కలిపి నడవాల్సిన అవసరం ఉందా లేదా? చివరగా ఒక్క మాట అడగదలుచుకున్నా, మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఎన్ని తరాలు ఈ దేశం కోసం సర్వం త్యాగం చేసిండ్రు, వేల కోట్ల ఆస్తులను త్యాగం చేసిండ్రు, ప్రాణ త్యాగాలు చేసి అమరులైనరు, పదవులు త్యాగం చేసిండ్రు. వాళ్ళ మునిమన్మడు రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల మంచు కొండల పేదల దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి ఈ దేశాన్ని నిర్మించడానికి, ఈ దేశంలో పేదలకు అందుబాటులో ప్రభుత్వాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తే మనము కడుపులో సల్లగదలకుండా మేము ఇంట్లోనే కూర్చుంటాం, పదవులు రావాలంటే ఎట్లొస్తాయి మిత్రులారా? గాంధీ ముని మన్మడు ఈరోజు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి పేదోళ్ళ దగ్గరికి పోతుంటే, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో రాహుల్ గాంధీ తిరుగుతుంటే బ్రాండ్ చెప్పుకోనో లేకపోతే బట్టలు వేసుకుంటేనో పదవి వస్తుంది అనుకుంటే రాదు మిత్రులారా, అది కుదరదు. రాహుల్ గాంధీ పేదోళ్ళ దగ్గరకు పోయి రోజుల కొద్దీ, నెలల కొద్దీ వేల కిలోమీటర్లు నడుస్తుంటే మనము కూర్చున్న కాడ పదవులు రావాలంటే రావు. ఎవరికి అరాకొర ఎక్కడో ఒక దగ్గర లక్కీ లాటరీ తగులుతూ ఉండొచ్చు. ఆ లక్కీ లాటరీ అందరికీ కామన్ గా అప్లై అవుతుంది అనుకుంటారు, తప్పు. రాహుల్ గాంధీ सड़क से लेकर संसद तक वो लड़ रहा है। जब राहुल गांधी खुद सड़क में उतरकर अभी जब लड़ाई कर रहा है, हम लोग घर पे बैठे तो गाड़ी में बैठे तो ये होने वाला नहीं है। ऐसे काम, ऐसे ये कुछ होने वाला नहीं है। मैं सीधा सीधा एक ही मेरा गुजारिश है सब मित्रों से, मैं जा मैं बड़ा नहीं है, आप छोटा नहीं है। एक मुझे एक मौका मिला, कांग्रेस पार्टी ने दिया, कांग्रेस पार्टी कार्यकर्ता ने मौका दिए, मल्लिकार्जुन खड़गे जी, सोनिया गांधी जी, राहुल गांधी जी ने कुछ मौका दिया। मैं आज मुख्यमंत्री कुर्सी में बैठा हूं, मैं आभारी हूं उनको। जिंदगी भर मैं कांग्रेस पार्टी कार्यकर्ताओं के लिए मैं काम करूंगा, मगर आज राहुल गांधी को हम प्रधानमंत्री नहीं बनाए तो अपना मकसद पूरे नहीं हुए। हम मुख्यमंत्री बनने से, तेलंगाना सरकार बनाने से कोई फायदा नहीं है। देश में कांग्रेस के सरकार बनाना, राहुल गांधी इस देश का प्रधानमंत्री बनना, तभी हमारा मकसद पूरे होने वाले हैं। उसके लिए हम सब लोग मिलकर लड़ेंगे, हम लोग सब साथ में चलेंगे, केंद्र में कांग्रेस के सरकार बनाएंगे। उसके लिए दीपा, उसके लिए मीनाक्षी नटराजन जी के नेतृत्व में तेलंगाना राज्य में हम लोग अच्छा काम करने के लिए इस मौके पे सब लोग बयान देना, सब इसकी जिम्मेदारी से यहां से एक स्पिरिट लेकर निकलना है आप लोग। చాలా మందికి బాధ ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు, ఆలస్యమైంది ఉంటాయి మన హ్యూమన్ బీయింగ్స్. నాకు కూడా అసంతృప్తి ఉంటుంది ముఖ్యమంత్రి అయినాక కూడా, నేను చెప్పింది చెప్పినట్టు నడుస్తలేదనో, పొద్దుగాల అడిగితే వేనన్న సాయంత్రం వస్తున్నాను, లేకపోతే చామల కిరణ్ రెడ్డి ఢిల్లీకి పోతే హైదరాబాద్ వచ్చినా, హైదరాబాద్ వస్తే ఢిల్లీకి పోయినాను, ఇట్లాంటివన్నీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవి పెద్ద సమస్యలు కావు, ఇది కాదు సమస్య.
మనం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రి చేయడమే మన ప్రధానమైన ఎజెండా కింద ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఇంతసేపు ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా.